Friends, welcome to Bombay Saree House. Bombay Saree హౌస్లో మనం చూడబోయే కలెక్షన్ వచ్చేసి న్యూ పట్టు శారీస్లో కలెక్షన్స్ మనకి చాలా వస్తున్నాయి. మనకి సింగిల్ సింగిల్ పీసెస్లో మనకి బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే మనకి అవైలబుల్ అవైలబుల్లో ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి మనకి పట్టు వచ్చేసి మనకి కంచి పట్టు వస్తుంది. కంచిపట్టులోనే మనకి బార్డర్ వచ్చేసి కలంకారీ ప్రింట్ అనేది వస్తుంది అనమాట. బార్డర్లో వచ్చేసి మనకి కలంకారీ పట్టు అనేది బాగా మనకి చాలా రన్నింగ్ ఉంది కాబట్టి బార్డర్లో వచ్చేసి మనకి కంచి పట్టులోనే వస్తున్నాయి. ప్యూర్ కలెక్షన్ ఇది మనకి మొత్తం టోటల్ చూసినాం కదా, మనకి చాలా కలర్స్ మనకి చాలా బాగున్నాయి. కలర్స్ వచ్చేసి బాంబే సారీ హౌస్ విజిట్ చేస్తే మనం చాలా కలెక్షన్స్ మన దగ్గర చూడొచ్చు అనమాట. బాంబే సారీ హౌస్ వచ్చి కూడా సిగ్నల్ ఆపోజిట్లో ఉంటుంది. మనకు వచ్చేసి ఇవన్నీ బ్రైడల్ కలెక్షన్స్లో వస్తున్న శారీస్ అనమాట. పెళ్ళి పెళ్లి సీజన్స్ మనకి చాలా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు మ్యారేజ్ సీజన్స్లో మనకి వస్తున్న పట్టు శారీస్, ప్యూర్ పట్టు శారీస్ ఇవన్నీ చూస్తున్నాం కదా. మన బిగ్ బిగ్ బార్డర్స్ తోటి కూడా మనకి శారీస్ అనేది మనకి చాలా అవైలబుల్ ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే స్మాల్ బార్డర్స్లో కూడా మనకి పట్టు శారీస్ అనేది ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి మనకి ఫుల్ కంచి కంచి పట్టులోనే టిష్యూ పట్టు అనేది వస్తుంది అనమాట. ఫుల్ టిష్యూ వస్తుంది, ప్యూర్ జరీ తోటి వస్తున్న టిష్యూ పట్టు శారీస్ అనమాట. సింగిల్ సింగిల్ డిజైన్స్ తోటి ఎంతో చాలా బాగా కనపడే శారీస్. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి అండ్ షేర్ చేయడం కూడా మర్చిపోకండి. షాప్ విజిట్ చేయడం అసలు మర్చిపోకండి. షాప్ విజిట్ చేస్తాం మనం చాలా కలెక్షన్స్ మన దగ్గర చూడొచ్చు. బాంబే శారీస్ వచ్చి లోతుకుంట సిగ్నల్ ఆపోజిట్లో ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే మనకి ఫ్రీ షిప్పింగ్ అనేది కూడా మనకి అవైలబుల్ ఉంటుంది. Thank you all.